shiridi లో అన్నదానం ఇక్కడేనండి. ఇదిగో ఇటు
అడుగు అటు
నేను అడుగుతా కానీ ఇదిగో అడుగు అటే ఎంట్రీ పా. లడ్డు కౌంటర్ కూడా ఇక్కడే ఉంది. దొంగలున్నారంట, జాగ్రత్త.
ఉచిత మార్గం ఇచ్చండి.
మార్గం ఇటు ఇటు చూపిస్తుంది, బాణం గుర్తు ఇదిగో ఇటు చూపిస్తుంది.
మరి ఏది కాదు, టికెట్ టికెట్ చూపించాలి కదా.
టికెట్ అవసరం లేదు పదమ్మ, పెడతారు కానీ నువ్వు సెలబ్రిటీవి, నేను చెప్తా పదా. ఎవడెవరో తెలుసా అండి సెలబ్రిటీ అని చెప్తా నేను. అది గుర్తుపట్టారు చూడు, చెప్పాగా నేను సెలబ్రిటీ నువ్వు అంతే.
అందరూ నవ్వేస్తారు నేను చూసేటోడికి.
నిన్న
అయ్యో టికెట్లు
నిన్నెవరు రాని అంది పదా, నిన్నెవరు ఆపేది? నువ్వు ఇక్కడ దండం పెట్టుకో, ఇట్రా దండం పెట్టుకో. అయిపోయింది అప్పుడే దండం పెట్టుకోవడం. ట్యాప్ ఇప్పు, ట్యాప్ ఇప్పు, చేయగడుక్కుంటా చేయగడుక్కుంటా.
ముందు కూడా కడగనా
కనకం గుడి కనకం, ఇది గుడిలో వద్దు.
చూడండి మరి. అప్పు
వద్దు వద్దు, గట్టిగా వద్దు, వద్దు వద్దు వద్దు. ఏంది ఇంకా కడుక్కోవడం అయిపోలా? ఎందుకు కనకం నువ్వు చిన్నపిల్ల వేషాలు వేస్తావు?
నేను చిన్న మెదడు, ఎవరేమనుకున్నా నన్ను నేనేం పట్టించుకోను.
చిన్న మెదడే నీది.
నేను అక్కడ స్వర్గంలో ఉండేది నరకంలో పాడేశారు నన్ను దేవుడు.
ఎవరు దేవుడా? ఇటే ఇటే జనం పోతారు చూడు లైన్ కట్టి.
నడు ఫాస్ట్గా నడు.
అదిగో టికెట్ అడుగుతున్నాడు, చిరిగిపోతుంది మరి.
బాగా అడుగుతా ఒక్క నిమిషం. టికెటా అండి? ఎక్కడా? ఆఫీస్ మే.
నేను చెప్పాను టికెట్ లేకుండా కాదు అమ్మా అని.
ఓహో, నువ్వు సెలబ్రిటీ అని చూద్దాం అనుకున్నా, కానీ వాళ్ళు మరాఠీ వాళ్ళు, తెలుగు వాళ్ళు కాదు. తెలుగు వాళ్ళు అయితే నిన్ను గుర్తుపడతారు, మరాఠీ వాళ్ళు ఆడ గుర్తుపడతారు నిన్ను.
డబల్ పొద్దున ఆటో ఆఫ్ చేసావు, మళ్ళీ స్నానానికి ఆఫ్ చేస్తే మూడు తప్పు నువ్వు.
ఇప్పుడు ఒక నిమిషం నేను చెప్పింది నేను, షిరిడి నీకు తెలుసా నాకు తెలుసా? నువ్వు వంద సార్లు వచ్చినావు షిరిడికి, నేను వంద సార్లు వచ్చినా. వచ్చినప్పుడు నీకు టికెట్ ఎక్కడ తీసుకోవాలో నీకు తెలీదా?
నేను టికెట్ అని చెబుతున్నాను, నీకు టికెట్
టికెట్ ఉంటేనే రానిస్తారని నీకు తెలీదా? నేను కొత్తోడిని, నేనేదో పొరపాటు చేసిన, నీకు తెలియాలి కదా, పెద్దదానివి.
టికెట్ అమ్మా, ఉద్యోగ టికెట్ అమ్మా అని చెబుతున్నాను.
ఇదిగోండి టోకెన్లు ఇక్కడ ఇస్తారు, ఇదిగో ఇక్కడ ఇస్తారు టోకెన్లు, ఫ్రీ టోకెన్లు. ఇదిగోండి బాబా బాగున్నాడు బాబా. ఇట్లా గిన్నె ఉంది కదా, చేపెట్టి తిప్పుతున్నారు కదా, దాంట్లో అవి ఒరిజినల్గా నిజంగా ఆయన తిప్పిన గిన్నెలు ఉన్నాయి. చూసి వచ్చిన నేను లోపల, కానీ ఫోన్ ఎలో లేదు, లేకుంటే చూపించేవాడిని. కనకం ఇదిగో టికెట్లు, కనకం కనకం ఇదిగో టికెట్లు, కనకం ఇదిగో టోకెన్లు, కనకం. ఇప్పుడు మాట్లాడదు కనకం, అస్సలు మాట్లాడదు,
నాకు అలవాటు అయిపోయింది.
అస్సలు మాట్లాడదు. ఇంకా వీడియో పెడితే చాలా మాట్లాడదు, వీడియో లేనప్పుడు మాట్లాడుద్ది. సరే,
అందరూ ఫోటో ఫోటోలు పెట్టేసుకుంటున్నారండి, అందరూ వీడియో నన్ను దగ్గర నుండి తీసేస్తున్నారు.
నువ్వు అనుష్కావి కాబట్టి తీస్తున్నా నేను.
నాకు అక్కడ ఉబ్బుపోలేదంతా.
ఇదిగో బాబా ఫోటోలు ఒరిజినల్.
నువ్వు చూసి దండం పెట్టుకో, తొందరగా పెళ్ళవ్వాలని.
ఓ అమ్మ భోజనాలు ఏంది ఇంతమందికి? ఓ అబ్బో ఎన్ని ప్లేట్లు పెట్టారు, ఓ దేవుడా. చూడండి భోజనం హాల్ ఎంత పెద్దగా ఉందో. ఇంకా పబ్లిక్ తక్కువగా ఉన్నారు, అసలు పబ్లిక్ ఎక్కువ రాలేదు. ఇదిగో పబ్లిక్ చాలా తక్కువగా ఉన్నారు. ప్లేట్లన్నీ తుడుస్తున్నారు చూడండి.
కూర్చోవడమే, వాళ్ళు తెచ్చి పెడతారు. మళ్ళీ నువ్వు ఎదురు చూడాల్సిన అవసరం లేదు. కూర్చో ఒక చోట, అది అక్కడ కూర్చో, అక్కడ ఖాళీగా ఉంది. జనాలు ఉన్న చోట కూర్చో, లేని చోట కూర్చుంటే అన్నం ఆవిడ పెడతాడు.
ఇదిగో ఇక్కడే మరి, ఇక్కడే ఖాళీ ఉంది.
వస్తుండు, ఇదిగో అటు అది అటు పిలుస్తుండు బా. బో విజిల్ మామూలుగా కొట్టలేదు అసలు. ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో. మనం బ్యాగులు పట్టుకొని వచ్చినాం, అందరు మనల్నే చూస్తుంటారు. బ్యాగ్ ఇక్కడ పెట్టు, బ్యాగు హ్యాండ్ బ్యాగ్ కూడా పెట్టు అక్కడ. కోపం వస్తుంది కనకానికి. కూర్చో.
నువ్వు ఇటు కూర్చో, మొగోళ్ళు ఉన్నారు కాబట్టి.
తిప్పేస్తారు చూడు. అడుగొచ్చాడా? మనకెందుకు భోజనం పెట్టట్లేదు?
అటు నుంచి వస్తుంది నీకు కంగారు. తిండి తిండి తిండి, ఇరవై నాలుగు గంటల్లో తిండి.
కనకం భోజనం వస్తుంది, రెడీగా ఉండు.
నేను రెడీగానే ఉన్నాను, నువ్వు రెడీగా ఉండు. నువ్వు పాపం నాకు తింటే వద్దు, నా వల్ల కాదు.
డిలేట్ చేస్తా, ఒక నిమిషం ఆగరాదు. కొంచెం ఎక్కువ పెట్టన్న కనకానికి.
మళ్ళీ వస్తారు, తినే లోపల ఒకటి వస్తారు మళ్ళీ.
చపాతీ తింటావా?
అన్నీ తింటా. నువ్వు చపాతీ తింటావు, గుడ్డు తింటావని ఏం అడుగుతున్నా. ఇది నాకు ఫోటో తీ, భోజనం దగ్గర పెట్టుకుంటాను. నేను ఎక్కడా కూడా ఆన్ చేయలేదు. అంతే తిని మేము వండింటి. కూరలు ఎక్కడి నుంచి మానేశారండి?
ఏమో కూరలు ఎట్లా మనకి.
కూరలు వేయలేదు. అయ్యయ్య, ముక్కలు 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 ముక్కలు. అవును,
బఠానీ, ఆలు, ఆలునా ఇది ఏంది?
ఏదో ఒకటి
ఏదో ఒకటిలే తిను.
తీయి. ఓకే,
రోటీ గయబ్ కరే.
మళ్ళీ అడుగుతున్నాడు, మళ్ళీ చెడ్డ.
వాటర్ ట్యాంక్ దాచిపెట్టుకో, ఇంకా ఎందుకు లేటు. దాచుకో దాచుకో.
నువ్వు చూపించు, నువ్వు చూపించలేదని నేను నీకు వెయిట్ చేస్తున్నాను.
కానీ మెక్కు
నేను మెక్కుతాను, నువ్వు తిను. ఎలా వేసేసే చూడు, అన్ని ప్లేట్లు ఉండగలను.
మెక్కు మెక్కు.
నాకు అక్కడే కోపం వచ్చేస్తుంది.
నీకు కోపం తెప్పిస్తాండ్రు వాళ్ళు.
నాకు ఇది ఒక వీడియో ఇవ్వు, రెండు తీ.
నువ్వు తిను ముందు. షిరిడి సాయినాథ సల్లంగా చూడు మా కనకాన్ని.
ఇప్పుడు కోటికి అన్నం వస్తానికి లోటు లేకుండా ఉండాలి. ఏదమ్మా అన్నం
బాగుందా టేస్ట్?
మాడబెట్టేసి
మాడిపోయిందా?
స్మెల్.
స్మెల్ వస్తుందా? మాడిన స్మెల్లా? ఏంటిది స్వీటా?